ప్రియ మిత్రులారా, మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాలు తెలియజేస్తూ ఈ ధ్యాన సమయానికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. నేటి దిన ధ్యానము నిమిత్తమై ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగము పరిశుద్ధ గ్రంథములో ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మాత్రము నేను చదివి వినిపిస్తాను. ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించెనో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకొని. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడవు తండ్రి, మాతో మాట్లాడండి. మా జీవిత అవసరతలను, మానసిక ఆత్మిక అవసరతలను మీరు తీర్చండి. మీరు మా జీవితం ద్వారా మహిమనందమని క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ విన్నపాలను వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వార్లారా, ఈ చదవబడినటువంటి లేఖన భాగము ద్వితీయోపదేశ కాండంలో మరి నేను గతంలో కూడా చెప్తూ ఉన్నాను. మోషే మరలా మరలా అంటే రెండవ పర్యాయము ధర్మశాస్త్రమును దాని సంబంధిత విషయాలను వీరికి తెలియజేస్తూ ఉన్నారు. అంటే యోర్దాన్ ఆవల నుండి కనాను దేశం వైపు చూస్తూ ప్రజలను అక్కడ అసెంబుల్ చేసి వారికి బోధిస్తున్నాడు. మరలా రిమైండ్స్, ఇదిగో ఇది పరిస్థితి, ఇది దేశాన్ని స్వతంత్రించుకోబోతున్నారు, మీరు ఈ రీతిగా ఉండాలి, ఈ రీతిగా ఉండాలి అని అక్కడ బోధిస్తూ ఉన్నాడు వారికి. ఆ సందర్భంలో ఒక అంశం అంటే different topics he has taken up. నేను చదివిన వాక్య భాగము యొక్క సారాంశము శిక్షణ, శిక్ష లేక శిక్షణ. God has trained you or training you. గతంలో దేవుడు మీకు శిక్షణ ఇచ్చాడు, లేక డిసిప్లిన్, క్రమాన్ని నేర్పాడు. అంతేకాదు మరి అది శిక్షణలో శిక్ష కూడా, శిక్ష ద్వారా శిక్షణ కూడా, ఇది కూడా గమనించాలి. So God has punished you at different times. ఎందుకు అంటే ఆ శిక్షలో నుంచి శిక్షణ మీకు వస్తుంది అనేటువంటి. విశ్వాస జీవితంలో కూడా ఒకవేళ మనం శిక్షను అనుభవిస్తే ఆ శిక్ష ఒక తండ్రి కుమారుని శిక్షణ చేయడానికి వాడినటువంటి ఒక విధానము శిక్ష అనే అభిప్రాయం కూడా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ అంటున్నాడు, ఇశ్రాయేలీయులను కూడా ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించెను, కుమారుని ఎట్లు శిక్షించెను. ఇశ్రాయేలును కుమారునిగా మరి అలంకార ప్రాయముగా వాడడం మనం చూస్తాం. ఇశ్రాయేలును నేను భరించాను, గర్భంలో మోసాను, వాడు పుట్టినప్పుడు ఎత్తుకున్నాను, కడిగాను, శుభ్రం చేశాను, ఎత్తుకున్నాను, మోసాను. అంటే పిల్లవాడిని ఒక తల్లి ఏ రీతిగా భరించనో ఆ ఇమాజరీ ఉంటుంది. తండ్రి ఒక కుమారుణ్ణి ఏ రీతిగా మరి శిక్షతో హెచ్చించనో ఆ విషయాలు కూడా మనకు కనపడతాయి. ఈ సందర్భంలో తెలియజేస్తుంది ఏంటంటే, గాడ్ ట్రైన్స్ అస్, దేవుడు మనకు శిక్షణ ఇస్తున్నాడు ఒక క్రమమైన జీవితాన్ని. ఆ శిక్షణ ఆయన బోధించుట ద్వారా కూడా, త్రూ టీచింగ్ ఆల్సో. మనం ఇదే ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని నేను చదువుతాను. అంటాడు, నీకు బోధించుటకు ఆయన ఆకాశము నుండి తన స్వరమును నీకు వినిపించెను, భూమి మీద తన గొప్ప అగ్నిని నీకు చూపించినప్పుడు ఆ అగ్ని మధ్య నుండి ఆయన మాటలను నీవు వింటివి. అంటే డైరెక్ట్ స్పీచ్, ఆకాశంలో నుండి ఆ తన స్వరాన్ని వినిపించాడు. యేసు ప్రభు వారి విషయంలో కూడా బాప్తిస్మ సమయంలో ఆకాశం నుండి ఒక స్వరం వినపడుతుంది, ఈయన నా ప్రియకుమారుడు అనేటువంటి విషయం. అట్లాగే రూపాంతరపు కొండ మీద కూడా ఒక స్వరం ఆకాశం నుండి వినపడుతుంది, ఇదిగో ఈయన నా కుమారుడు, మీరంతా ఆయన మాట వినాలి అనేటువంటి. అదే రీతిగా మరి ఇశ్రాయేలీలకు కూడా అంటాడు, ఆకాశము నుండి నా స్వరాన్ని మీకు వినిపించాను. రెండవది అగ్ని, సినాయి పర్వతం మీద అగ్ని, మెరుపులు ఇలాంటివి సాదృశ్య సంబంధమైన విషయాలు కనపడుతూ ఉన్నప్పుడు, వాటిలో నుండి మోషేతో మాట్లాడుతున్నప్పుడు సమాజం అంతా కూడా విన్నది. కాబట్టి డైరెక్ట్ స్పీచ్, నేను మీకు బోధించాను, మాట్లాడాను అనేటువంటి విషయం జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మీతో మాట్లాడాను, మీకు బోధించాను. అయితే not only through voice, నోటితో మాట్లాడి శిక్షణ ఇవ్వడమే కాదు, కానీ శిక్షించుట ద్వారా కూడా శిక్షణ.
అంటే దేవుడు శిక్షించేది మనలను నాశనం చేయడానికి కాదు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ద్వేషించడంలో లేక ద్వేషించిన వారి లిస్టులో మనం లేం, నీవు నేను లేం. కొన్నిసార్లు ఎక్కువ మంది ద్వేషము, పనిష్మెంట్, దేవుడు ఎట్లా కోపం చూపిస్తాడు, దేవుడు నాశనం చేస్తాడు, ఇలాంటి బోధలు వినిపిస్తూ ఉంటారు. No, his intention is not that one. సిలువ మీద తన ప్రాణాన్ని పెట్టి రక్తాన్ని కార్చి నిన్ను తన హక్కును చేర్చుకొని నిన్ను కడుక్కొని తన కుమారుడుగా కుమార్తెగా చేసుకొనాలనే ఉద్దేశంతోనే ఆ మహా గొప్ప శిలువ కార్యంలో తన ప్రేమను వెల్లడి చేశాడు, శిక్షించడానికి కాదు. ఒకవేళ శిక్ష అనే మాట వాడబడినప్పుడు ఒక తండ్రి కుమారుని ఏ రీతిగా శిక్షించనో ఒక ప్రత్యేకమైనటువంటి హెబ్రీ పత్రికను మనం చూద్దాం. హెబ్రీ పత్రికను మనం చూసినప్పుడు ఇక్కడ ఆ హెబ్రీ పత్రిక ఎప్పుడైనా కూడా మనం గమనించినట్లయితే ఇది ఇంటర్ప్రిటేషన్, ఆ జూయిష్ స్క్రిప్చర్స్ను క్రైస్తవులకు అర్థమయ్యే రీతిగా, లేక యూదియ క్రైస్తవులకు దా పాత నిబంధన విషయాలను యేసుక్రీస్తుకు పోల్చి వివరించడం మనం గమనిస్తాం హెబ్రీ పత్రికలో. ఈ హెబ్రీ పత్రికలో పన్నెండవ అధ్యాయము ఐదో వచనం నుండి నెమ్మదిగా చదువుతాను, మీరు కూడా ఆ ఓపికతో ఆలకించవలసిందిగా నేను కోరుతున్నాను. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదో వచన ప్రారంభం, ఐదో వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. ఐదో వచనం నుండి, నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరింపకము. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకము. ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుక విసుకకుము. ప్రభు తాను ప్రేమించిన వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. శిక్ష, దండన. మరి ఏ రీతిగా అంటున్నాడు? నా కుమారుడా, నీవు ఒక శిక్ష నీవు అనుభవించే వ్యవహారం. If a punishment is given to you, accept the punishment, please undergo the punishment. ఆ ఆ శిక్షలో నీవు సాగు, దాన్ని తృణీకరించవద్దు. ఎందుకు అంటూ ఉన్నాడంటే మరి ఆ తాను ప్రేమించు వారినే ఆయన శిక్షిస్తూ ఉన్నాడు. If God punishing you, ఒక తండ్రి పిల్లల్ని ఎప్పుడు శిక్షిస్తాడంటే వాడి జీవితం బాగుపడాలని, మెరుగుపడాలని శిక్షిస్తాడు. అంటే లోకంలో నశించకుండా, చెడు త్రోవల్లో పడకుండా ఒక మంచి జీవితాన్ని తాను పొందడానికి గాను ఆ శిక్ష ఉంటూ ఉన్నది. అందుకని శిక్షించినప్పుడు, గద్దించినప్పుడు యాక్సెప్ట్ చేయి. గద్దింపులు కూడా అవసరమే, శిక్ష అవసరమే అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అందుకని ప్రేమించు వానిని శిక్షించి స్వీకరించు ప్రతి కుమారుని, ఒకని కుమారునిగా లేక కుమార్తెగా స్వీకరించాలి అని అనుకుంటే అవసరమైనప్పుడల్లా దండిస్తాడు. ఒకే పనిగా దండించడం కాదు సుమా, అట్లా అనుకోవద్దు. నా చిన్నతనంలో అదే ఉండేది, దండించడం. పంతులు బాగా తన్నయ్య అయ్యింది అని పిల్లోడిని తీసుకొచ్చి బళ్ళు అప్పచెప్పేవాడు. అంటే కొడితే, శిక్షిస్తే వాడికి క్రమం వస్తుంది, చదువు వస్తుంది అని. నేను కూడా ఎలిమెంటరీ స్కూల్లో ఇద్దరు టీచర్సే, మదర్ అండ్ టీచర్. ఆ ఎథిక్స్ ఉన్నాయి. కొడితే భయం వస్తుంది, కొడితే క్రమం వస్తుంది, కొడితే సరైన జీవితం వస్తుంది అని. కాబట్టి తల్లిదండ్రులు ఇద్దరు మార్చుకుని మార్చుకుని కొట్టేవాళ్ళు బళ్ళు. సో నో అదర్ గో, చిన్నవాళ్ళం భరించడమే కానీ ప్రశ్నించే వయసు కాదు, శక్తి కాదు, బలం కూడా లేదు. కానీ అది మేలుకరం అనేటువంటిది మనకు కూడా పూర్వకాలపు ఎథిక్స్ అట్టాగే ఉండే ఎడ్యుకేషన్ విషయంలో. ఇక్కడ కూడా అదే అంతటి పూర్వకాలం సంగతులే చెప్తూ ఉన్నాడు. ఒక తండ్రి తన కుమారుని లేక శిక్షించి ఏమంటాడు అంటే, తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును, ప్రతి కుమారుని దండించును. అంటే స్వీకరించు కుమారు. సో యేసుక్రీస్తు వారు తండ్రి యొక్క యెహోవా దేవుని ఏకైక కుమారుడు, అద్వితీయుడు, రెండో వాళ్ళు ఇంకా లేరు. మరి అలాంటి కుమారుడైనటువంటి యేసుక్రీస్తునందు మనము దత్తపుత్రులుగా, దత్తపుత్రికలుగా స్వీకరింపబడుచూ ఉన్నాం. ఎవడైతే యేసునందు విశ్వసిస్తారో వారు దేవుని కుమారులగుటకు స్లాష్ దేవుని కుమార్తెలగుటకు అని మనం బ్రాకెట్లో పెట్టుకోవచ్చు. దేవుని కుమారులగుటకు, దేవుని కుమార్తెలగుటకు, కుమారులు కుమార్తెలుగా స్వీకరించుటకు. ఇక్కడ మనం చూసినప్పుడు స్వీకరించడం అనేటువంటిది కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విషయం. కుమారునిగా కుమార్తెగా స్వీకరించడం, స్వీకరించడమే కాదు దండించడం కూడా.
అంటే తండ్రి కుమారుని దండించి క్రమంలో ఏ రీతిగా పెట్టునో ఆ రీతిగా తాను కూడా దేవుడు మనలను శిక్షించి మరి తన ప్రేమను ఆ వెల్లడి చేయుచూ ఉన్నాడు. కొన్ని వచనాలు చదివి నేను ముగిస్తాను. ఆ హెబ్రీ పన్నెండు ఆ ఆరో వచనము ఆ చివరి భాగం నుండి, అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరిచితిరి. శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులుగా మిమ్మను చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడు ఎవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పంపులు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కాదు. మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండరు. వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతుకువలెను కదా. వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టం వచ్చినట్లు మనల్ని శిక్షించిరి, కానీ మనము తన పరిశుద్ధతలో పాలు పంపులు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. ఆయనను దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమును ఇచ్చును. శరీర సంబంధమైనటువంటి వారు వారు శిక్షిస్తున్నారు కొంతకాలం మట్టుకు, లైఫ్ టైం ఈ శరీరంలో ఉన్నంత వరకు. ఎందుకంటే వారి యొక్క ఇంటెన్షన్ మనం మంచి జీవితాన్ని జీవించాలి. మరి పరలోక సంబంధమైనటువంటి దేవుడు శిక్షించుతున్నాడు అంటే మనం దీర్ఘకాలము ఇట్టి భాగ్యమును మనం పొందవలనని, దీర్ఘకాలం ఫర్ లాంగ్ టైం మనం చెప్పుకునే మాట ఈ మరణానంతర జీవితము అన్ఎండింగ్, ఇన్ఫినిట్. ప్రభు సన్నిధిలో మనం దీర్ఘకాలము చిరకాలము ఆయనతో ఉంటాం. అయితే the relation is తండ్రి కుమారుడు. యేసుక్రీస్తునందు మనం కుమారులుగా ఆహ్వానింపబడుతున్నాం, ఇది విదితమే. అయితే యేసుక్రీస్తునందు కుమారులుగా కుమార్తెలుగా ఆహ్వానింపబడినటువంటి మన పరిస్థితి ఏమిటి అని అంటే, మనము శిక్షణ పొందినప్పుడు, శిక్షతో శిక్షణ పొందినప్పుడు ఆ కుమారత్వంలో కుమార్తెగా మనము ప్రభు స్వరూపంలోనికి ఎదుగుతూ ఉంటాం. ఇక్కడ అంటాడు, చాలా ఆ చక్కగా అంటాడు, మీరు ఆ శిక్షకు మీరు లోబడి బ్రతికినట్లయితే మరి పరిశుద్ధతలో పాలు పంపులు పొందాలని. ఎందుకంటే మిమ్మల్ని ఇంకా పవిత్రులుగా పవిత్రులుగా జల్లెడబట్టి ప్యూరిఫై చేయాలని, ఆ పరిశుద్ధుడైన దేవుని స్వరూపంలోనికి మనం అనునిత్యం ఎదగాలనేటువంటి ఉద్దేశంతో ఇట్టి కృపను ఆయన అనుగ్రహిస్తున్నాడు. ఉదయకాలమున జ్ఞాపకం చేస్తున్నాం, ప్రభు ఒకవేళ శిక్ష ద్వారా శిక్షణ ఇస్తూ ఉంటే దేవునికి వందనస్తులమై ఆ శిక్షణ కాలమును సంతోషముతో మనం భరించుతూ ముందుకు సాగితే మనం దీవింపబడిన వారము అవుతాం. అంతేకాని శిక్షణ తృణీకరింపబడినట్లయితే, తృణీకరించినట్లయితే తండ్రి కుమారుల బంధము దూరం అయిపోతుంది. అది కోరదగినది కాదని జ్ఞాపకం చేస్తూ ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు తండ్రి శిక్షను శిక్షణను తద్వారా ఒక తండ్రి కుమారుని ఏ రీతిగా మేలైన జీవితంలోనికి నడిపించునో మాకు ఈ దినం జ్ఞాపకం చేసినందుకు వందనాలు. మమ్మల్ని కనికరించండి, మా జీవితంలో తీర్చిదిద్దండి, పరిశుద్ధతలోనికి మమ్మలను హెచ్చింపు చేయండి, ఎదగనివ్వండి. ఈ దిన జీవితాన్ని ఆశీర్వదించమని క్రీస్తు వారి నామంలో విన్నపాలను వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు మనకు ఇప్పుడును సదాకాలం అనుగ్రహింపబడును గాక. ఆమేన్.